Praise lord. దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇచ్చిన వాగ్దానం కీర్తన గ్రంథము నలభై ఏడవ కీర్తన నాలుగో చరణం. ఆయన మన కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడు. Praise lord. ఈరోజు ప్రభువారు మనతో చెప్తున్న మాట ఏంటంటే, ఆయన మన కోసం ముందుగానే ఏర్పాటు చేశాడు. ఏం ఏర్పాటు చేశాడు, దేనికోసం ఏర్పాటు చేశాడు అని అడుగు అడిగితే ఆయనే మనకు సెలవిస్తున్నాడు. ఏ విషయంలో అయితే మనకు కొదువు ఉందో, ఒకవేళ మనం గృహం కోసం ఎదురు చూస్తుంటే దేవుడు మన కోసం గృహాన్ని ఏర్పాటు చేశాడేమో. లేదంటే ఎవరైనా బిడ్డల కోసం ఎదురు చూస్తామంటే బిడ్డల కోసం దేవుడు వాళ్ళ కోసం వాళ్ళ కోసం సిద్ధపరిచాడేమో. ఎవరైనా అనారోగ్య సమస్య గురించి ఇబ్బంది పడుతుంటే వాళ్ళని స్వస్థపరచాలని ఏర్పాటు చేశాడేమో. ఎవరైనా ఆర్థిక పరిస్థితులతో ఇబ్బంది పడుతుంటే దేవుడు ఆ బిడ్డలకి ఆర్థికంగా బలపరచాలని ఆయన సిద్ధపరచాడేమో. ఈ వాగ్దానం చేత పట్టుకొని ప్రభువా నా కోసం ఏమి ఏర్పాటు చేసావు అని అడిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా ఒక దర్శన రూపంలో కానీ, ఒక ఆయన వాక్యం ద్వారా కానీ నిన్ను, నీ నీ కుటుంబాన్ని, నీ ఆత్మని బలపరుస్తాడు. బలపరచడానికి సిద్ధంగా ఉన్న దేవుణ్ణి నువ్వు అడిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీ నా జీవితంలో అద్భుత కార్యం చేయను గాక. ప్రార్థన. ప్రేమ గల తండ్రి, ఘనమైన దేవ, కృపగలిగిన దేవ, నీకు వందనాలు, స్తోత్రాలు దేవ. ఆయన మీకోసం ఏర్పాటు చేశానని సెలవిచ్చావు ప్రభా. అవును దేవా, మా కోసం మీరు ముందుగానే ఏర్పాటు చేశారు ప్రభా. మీరు సిద్ధపరిచింది ఎంతో మేలు అయ్యా, అమూల్యమైంది ప్రభా. మేమే తెలుసుకోలేకపోతున్నాం ప్రభా. లోకం పట్టుకొని లోకాశల వైపు తిరుగుతా లోకం సంబంధమైన దాని మీద ఓపి పరుగులు తీస్తున్నాం ప్రభా. కానీ ప్రభా, మాకు మేము ఏదైతే ఏర్పాటు చేసావో ప్రభా, అది మేము పొందుకోలేకపోతున్నాం ప్రభా. నీ చిత్తమైతే ప్రభా అవకాశం దయచేయండి. నీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేటట్లు మేము ఉండటానికి కృప చూపించండి దేవా. నీ చిత్తమైతే ప్రభా, ఈ వాగ్దానం చేత పట్టుకుని మేము ప్రార్థన చేసినప్పుడు ప్రభా, మీరు ఏదైతే సిద్ధపరచారో అది మీరు దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకుని యేసు పరిశుద్ధ నామములో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.